హాయ్, హలో, నమస్తే. నేను మీ సతీష్ రాజ్. ఈరోజు నేను చేసిన Khammam to Suryapet highway package present ఎలా ఉందో చూపిస్తాను పదండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ ఈ హైవే కావాల్సిన మేము గ్రావెల్ ఎలా తీసుకొచ్చాము, కంకర ఎలా తీసుకొచ్చాము ఆ క్వారీ నుంచి, ఆ క్వారీ కూడా చూపించాను చూడండి. వెళ్దాం పదండి సైట్కి.
Why won't your heart stay in one place? Why won't your heart stay in one place?
ఇది మన బీటీ ప్లాంట్. ఇక్కడి నుంచి మన డామర్ తీసుకెళ్ళేది. ప్రజెంట్ ఇలా ఉంది, అప్పుడు చాలా బాగుండేది. సరే పదండి, మన సైట్ చూపిస్తాను, చూద్దాం. ఈ కూసుమంచి బోర్డు కనిపించే కాడ నుండి లాస్ట్లో మన వీడియో ఎండింగ్లో కెనాల్ కనిపిస్తుంది. ఆ కెనాల్ వరకు మన ప్యాకేజీ ఎలా ఉందో చూద్దాం పదండి.
Why won't you? Why won't your heart stay in one place? Why won't your heart stay in one place? Why won't you?
You said that you've been lonely, makes you cold as ice. Hard to get to know me, but better than the lies. No way I'd let you slip by. No way I'd let you say bye. You said there ain't no reason, but I sit here every day, waiting for the moment I won't feel like I should stay. No way I'd let you slip by. No way I'd let you say bye. Can we watch it fade, fade away? Can we let it fade, fade away? We'll take it day by day. Can we watch it fade, fade away? Can we? Can we let it fade? Can we let it fade away? Can we? Can we let it fade? Can we watch it fade away? You said that you've been searching, silencing my mind. Trying to be patient, but running out of time. No way I'd let you slip by. No way I'd let you say bye. You said there ain't no meaning. I just wanna understand everything that led us here. The teardrops when I hold your hand. No way I'd let you slip by. No way I'd let you say bye. Can we watch it fade, fade away? Can we let it fade, fade away? We'll take it day by day. Can we watch it fade?
మనం ఇప్పుడు క్వారీకి వెళ్దాం. క్వారీ ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూసొద్దాం. మన స్టార్టింగ్ పాయింట్ నుంచే కూసుమంచి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే గట్టు సింగారం వస్తుంది. ఆ గట్టు సింగారం నుంచి రైట్ తీసుకుంటే మన క్వారీ లొకేషను. పదండి, ఇప్పుడు ఎలా ఉందో క్వారీ చూద్దాం.
Away? Can we let it fade? Can we watch it fade away?
ఇది మన క్వారీ లోపలికి ఎంట్రన్స్. ఇది పదండి, దగ్గరికి వచ్చేసాం, చూద్దాం. మన ఉప్పలమ్మ తల్లి దర్శించుకొని చాలా రోజులు అయింది. అప్పుడు బాగుండే కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటా. పదండి చూద్దాం.
All that's left inside is poison, poison.
ప్రజెంట్ ఈ రోడ్డు ఎంత బాగుంది కదా. మేము చేసేటప్పుడైతే చాలా కష్టపడాల్సి వచ్చింది ఈ రోడ్డు వేయడానికి. లోకల్ వాళ్ళు, రైతులు కొంచెం పర్మిషన్ ఇవ్వలేదు ఈ రోడ్డుకి. అప్పుడు ఏం చేసామంటే ఈ క్వారీని ఇట్లా బౌల్డర్స్ అన్ని మొత్తం తీసేసి మేమే కొంచెం బ్లాస్టింగ్ లాంటివి చేసేసి నీట్గా మన ఏరియాలోనే ఈ రోడ్డు అంతా చేసాం. ఇది ప్రస్తుతానికి ఇదంతా కూడా మన హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టే అనమాట. ఇది క్వారీకి సంబంధించి అనమాట. ఇది ఆ పైన రాయి కనిపిస్తుంది కదండి, అది ఆ రాయి కాడి నుంచి కింది వరకు పెద్ద ర్యాంప్ చేసేవాళ్ళం మా టిప్పర్లు వెళ్ళడానికి. కానీ ఇప్పుడైతే అదంతా తీసేసి ఓన్లీ బౌలర్స్లే కనిపిస్తున్నాయి. ఆ ర్యాంప్ అది కూడా ఏం లేదు ఇప్పుడు. పదండి బ్యాక్ సైడ్ కూడా, క్వారీ బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో చూద్దాం. ఇది క్వారీ బ్యాక్ సైడ్. ఇది మొత్తం ఇదంతా గ్రావెల్ అంతా మనం మన హైవేకి వాడేసాం ఇదంతా కూడా. మీలో ఎవరైనా కొత్త కాంట్రాక్ట్లో చూస్తే ఫస్ట్ ఇది చూడండి. ఇలా గ్రావెల్ ఉంది కదా అని కొండలు ఉన్నాయి కానీ ఎక్కడ పడితే అక్కడ తీయకండి, మట్టి తీయకూడదు కూడా. బోర్డులు ఉన్నా కూడా తీయకూడదు. రైతుల నుంచి కొనుక్కోవాలనుకున్నా మనం మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలి. వీటంతా కూడా లైసెన్స్ ఉండాలి, మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలి. వీటికి మనం ఎంత మెటీరియల్, ఎంత క్యూబిక్ మీటర్ మట్టి మనం తీసుకుంటున్నామో దానికి గవర్నమెంట్కి రాయల్టీ కట్టాలి. చాలా ప్రాసెస్. ఎవరు కూడా తొందరపడి గ్రావెల్ తీసుకోకండి. మైనింగ్ పర్మిషన్ ఎలా తీసుకోవాలి, గ్రావెల్ ఎలా తీసుకోవాలి అనేది మనం సపరేట్గా ఒక వీడియో చేద్దాం. పదండి ప్రస్తుతం ఎలా ఉందో చూద్దాం. చూసి చాలా రోజులైంది. మా సైట్కి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో చూపిస్తూ చూడండి, ఒక చెట్టు ఉంటుంది. ఇదే ఆ చెట్టు. ఈ చెట్టు కింద మా డ్రైవర్లు, ఇంజనీర్లు, సూపర్వైజర్లు కానీ ఆపరేటర్లు అందరం కలిసి ఒకే చోట అందరం కూర్చొని భోంచేసేవాళ్ళం. లంచ్ టైం ఏంటంటే అందరం ఇక్కడికే వచ్చేవాళ్ళం, ప్రతి ఒక్కరు కూడా. చాలా మిస్ అవుతున్నాం. ఇప్పుడైతే అన్ని చెట్లు అన్నీ పెరిగి ఇట్లా ఉంది, అప్పుడైతే చాలా నీట్గా ఉండేది.